వైసీపీ ప్రభుత్వ హయాంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురై అర్ధాంతరంగా ఆగిపోయిన వ్యవసాయ గోడౌన్ నిర్మాణాన్ని స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు సహకారంతో తిరిగి ప్రారంభిస్తామని రాయదుర్గం వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ గొడిశలపల్లి హనుమంతరెడ్డి తెలిపారు. శుక్రవారం సాయంత్రం పలువురు టీడీపీ నేతలతో కలిసి కనేకల్లు మండల కేంద్రంలో ఆగిపోయిన గోడౌన్ నిర్మాణాన్ని పరిశీలించారు. రైతులకు ఉపయోగపడాల్సిన వంద మెట్రిక్ టన్నుల నిల్వ సామర్థ్యం ఉన్న గోడౌన్ నిర్మాణం చిన్న చిన్న కారణాలతో వైసీపీ ప్రభుత్వం ఆపివేసిందని మండిపడ్డారు. అధికారులతో మాట్లాడి అడ్డంకులు తొలగించి నిర్మాణం చేపడతామన్నారు. రైతులకు ఉపయోగంలోకి తీసుకువస్తామని ప్రకటించారు. కార్యక్రమంలో T D P cluster incharge Anand, director Chand Basha, చెరువు సంఘం అధ్యక్షులు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
టౌన్లో ఉన్న గత ప్రభుత్వంలో నిర్మించిన ఫిఫ్టీన్ హండ్రెడ్ మెట్రిక్ టన్ గోడను అసంపూర్తిగా నిలబడిపోయింది. దాన్ని పరిశీలన నిమిత్తార్థం ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ చూస్తా అంటే పరిస్థితి ఏదో ఒక చిన్న రస్తా సమస్య కోసము ఇది ఆగిపోయింది. ఇది కూడా మన లీడర్ల దగ్గర నేను మాట్లాడాను. ఒక ఐదారు రోజుల్లో లేదా ఒక వారం రోజుల లోపల తహసీల్దార్ వాళ్ళని కనుక్కొని, ఎందుకంటే పొలానికి పొలానికి మధ్య వెళ్ళాలంటే ఖచ్చితంగా రస్తా రస్తా ఇవ్వాల్సిందే, పట్టా భూమి అయినా కూడా రస్తా ఇవ్వాల్సిందే. మరి ఎందుకు అడ్డుపడినదో తెలియదు. బట్ దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి తహసీల్దార్ దగ్గర మాట్లాడి మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యను తొందరగా పరిష్కరించి ఈ మార్కెట్ యార్డ్కి కొత్త వైభవం తీసుకొస్తామని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. మా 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 లీడర్ల సహకారంతో అతి తొందరలోనే ఇదంతా జంగిల్ క్లియరెన్స్ చేపించి ఆగిపోయిన బిల్డింగ్ని త్వరత్వరగా పూర్తి చేయడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయో ఆ ఎమ్మెల్యే గారి సహకారం తీసుకొని వాళ్ళ వాళ్ళని తీసుకెళ్ళి మినిస్టర్ దగ్గర తీసుకెళ్ళి అయినా దీనికి నిధులు తెప్పించి దీనికి ఓ దారి తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.